ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ guru charitthra నలభై రెండవ అధ్యాయం. వారిద్దరూ కాశీ చేరిన తర్వాత త్వష్ణకు అవధూత బోధించిన కాశీయాత్రా విధానాన్ని గురించి నామధారకునితో సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. విశ్వేశ్వరుని దర్శనము, అంతర్గృహ యాత్ర, దక్షిణ ఉత్తర మానస యాత్ర, పంచక్రోశ యాత్ర, స్నానము, దానము, అర్చన, శ్రాద్ధము, అన్నపూర్ణ విశ్వేశ్వర, బిందుమాధవ, డుండి వినాయక, కాలభైరవ గుహ, మణికర్ణిక మొదలైనవి దర్శించి పూజ చేసి నీ పేరు మీదుగా ఒక లింగ ప్రతిష్ఠ చేసుకో. ఇలా చేస్తే నీ గురుభక్తి దృఢమై ఈశ్వర సాక్షాత్కారం అవుతుంది. కనుక నువ్వు నిస్సందేహంగా నీ మనసులో గురుచరణాలు స్థిరంగా నిలుపుకో అని చెప్పి రెప్పపాటులో అవధూత అదృశ్యమయ్యారు. త్వష్ణ ఆశ్చర్యచకితుడై, ఆహా, ఈ మహాత్ముడు నా గురుకృప వలన సాక్షాత్కరించిన విశ్వేశ్వరుడే, సందేహమే లేదు. తనను నేను ఆరాధించకున్నా ఆయన ప్రసన్నమవడము గురుకృప వల్లనే కదా. లేకపోతే ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసినా కనిపించని ఈశ్వరుడు నాకెందుకు ప్రసన్నమవుతాడు అనుకుని యథావిధిగా కాశీయాత్ర లింగ ప్రతిష్ఠ చేశాడు. అతడు ధ్యానించగానే విశ్వనాథలింగంలో శంకరుడు దర్శనమిచ్చి వరం కోరుకోమన్నాడు. అతడు తన గురువు, గురుభార్య మొదలైన వారు అడిగినవి విన్నవించాడు. శంకరుడు వరమిచ్చి, నాయనా, నీ గురుభక్తికి మెచ్చాను, నువ్వు విశ్వకర్మ అనే సృష్టికర్తవు అవుతావు అని ఆశీర్వదించి అదృశ్యమయ్యాడు. త్వష్ణ సంతోషించి తన గురువు, గురుపత్ని, పిల్లలు కోరినవన్నీ సృష్టించి సమర్పించుకున్నాడు. గురువు సంతోషించి అతనికి జ్ఞానము, సర్వసిద్ధులు, నవనిధులు, యశస్సు కలిగేలా ఆశీర్వదించారు. అందువలన గురుభక్తి వలన సాధ్యము కానిది ఏదీ లేదు. గురుభక్తునికి ముగ్గురు మూర్తులు వసలవుతారు. గురువు లేక మోక్షము సిద్ధించదు. శ్రీగురుడు గురుసేవా ప్రాశస్తం చెప్పుడం అయ్యేసరికి సూర్యోదయమైంది. సాయందేవుడు శ్రీగురునికి నమస్కరించి ఆనందపారవశంతో, ఓ కృపామూర్తి, నాకిప్పుడు ఒక అపూర్వమైన దర్శనమైంది. మీరీ కథలో భాగంగా కాశీయాత్ర వివరిస్తుంటే నేను మీతో కలిసి కాశీక్షేత్రం దర్శించినట్లు అనుభవమైంది. అది నిద్రావస్థ లేక స్వప్నమో తెలియటం లేదు. జగద్గురు, మీ నిజతత్వమో తెలియని మూడులకు విశ్వేశ్వరులైన మీరు మానవులుగా కనిపిస్తున్నారు. మీరెక్కడ ఉంటే అదే కాశీ అంటూ అతని శరీరమంతా రోమాంచితమై కంఠం గద్గదమైంది. అతడు ఇలా శ్రీగురుని స్తుతించాడు. మొదట అద్వైలుగా ఉండి సంకల్పమాత్రాన ఈ బ్రహ్మాండ రూపము ధరించి మరలా దానిని పాలించటానికి అవతరించిన శ్రీ నరసింహ సరస్వతి, మీ పాదపద్మాలకు వందనాలు. కలి ప్రభావం వలన ధర్మం నశించి యజ్ఞయాగాదులు కరువైనప్పుడు దేవతల ప్రార్థనలను అనుసరించి భూమిపై అవతరించి ధర్మాన్ని పునరుద్ధరిస్తూ లోకానికి జ్ఞానజ్యోతిని అనుగ్రహిస్తున్న ఓ నృసింహ సరస్వతి, మీ పాదపద్మాలకు నమస్కారాలు. సంసార సాగరంలో మునిగి ఉన్న భక్తులను తరింపజేయటానికి అవతరించి చతుర్థాశ్రమం స్వీకరించి లోకోద్ధరణ చేస్తున్న ఓ నరసింహ సరస్వతి, మీ పాదపద్మాలకు నమస్కారాలు.
స్వామి, మీ చరిత్ర చిత్రమైంది. మీ కీర్తి భూమండలమంతా వ్యాపించింది. మూగవానికి మాట్లాడే శక్తిని అనుగ్రహించారు. గుడ్డివారికి దృష్టి, గొడ్రాలికి సంతానము, ఎండుకట్టెకు ప్రాణము, విధవరాలికి సౌభాగ్యము, భక్తులకు సిరి సంపదలు ప్రసాదించారు. ఓ నృసింహ సరస్వతి, మీ పాదపద్మాలకు నమస్కారాలు. వేదాలకు కూడా మీ నామమహత్యము అంతుపట్టనది. సకల భువనాధిపతులైన మీ పాదద్వయాన్ని నా హృదయకమలంలో నిలుపుకొని మనసారా మరలా మరలా నమస్కరిస్తున్నాను. ఓ నృసింహ సరస్వతి, మీ పాదపద్మాలకు నమస్కారాలు. ఓ సద్గురు, నన్ను రక్షించు. వేదాలకు కూడా అంతుపట్టని మీ పరిశుద్ధమైన చరిత్రను నేనెలా వర్ణించగలను? మీరు ఓంకార స్వరూపులు. పంచభూతాలు, సూర్యచంద్రులు, జీవాత్మ అనే ఎనిమిది రూపాలలో మీరు విశ్వరూపం ధరించారు. ఓ నృసింహ సరస్వతి, మీ పాదపద్మాలకు నమస్కారాలు. ఈ కలియుగములో భక్తులను ఉద్ధరించటానికి దండకమండలధారి అయిన యతీశ్వరుని రూపంలో అవతరించి భీమా అమరజా సంగములో శ్రీ నృసింహ సరస్వతి అను పేర నివసించిన శ్రీగురు, మీ పాదపద్మాలకు నమస్కారాలు. ఈ ప్రపంచంలోని భక్తులందరినీ తరింపజేయటానికి, యోగులకు దీక్షను అనుగ్రహించటానికి గానుగాపుర క్షేత్రంలో వెలసి నాలుగు పురుషార్థాలు ప్రసాదిస్తున్న ఓ నృసింహ సరస్వతి, మిమ్మల్ని స్తుతించటం వలన నాలోని దోషాలన్నిటినీ జయించి మీ పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను. శ్రీ గురుస్తోత్రమైన ఈ అష్టకాన్ని నిత్యము పఠించిన వారికి బలము, సంపద, పుత్ర పౌత్రాభివృద్ధి, ఆయురారోగ్యాలతో కూడిన ఐక్య సౌఖ్యానికి తోడు తరువాత ముక్తి కూడా లభించగలదు. శ్రీగురుడు సంతోషించి, నాయనా, నీకు కాశీ దర్శనమైనది కదా, ఇందువలన నీ వంశంలో ఇరవై ఒక్క తరాల వారికి కాశీయాత్ర ఫలం సిద్ధించింది. నువ్వు మా దగ్గరుండి మా పాదసేవ చేసుకో. కానీ అలా చెయ్యాలంటే ఆ మ్లేచరాజు సేవలో ఉండకూడదు. కనుక నీ భార్యాబిడ్డలను తీసుకొచ్చి గంధర్వ నగరంలో ఉండు అని చెప్పి అతనిని వెంటబెట్టుకుని గ్రామంలోని తన మఠానికి తిరిగొచ్చారు.